హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి ఇరవై ఎనిమిది శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, బహుళపక్షం, తిథి చతుర్దశి రాత్రి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం పూర్వాభాద్ర రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు. యోగం శుక్లం రాత్రి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు. కరణం భద్ర ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు. తదుపరి శకుని రాత్రి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పదిహేడు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం రెండు గంటల ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మీనం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం ఆరు గంటల ఒక నిమిషం, సూర్యాస్తమయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలు. ఈరోజు మాస శివరాత్రి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.